అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఈ మూడు రోజుల పాటు మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర ప్రజలు కూడా అనవసరమైనటువంటి విషయాల జోలికి అస్సలు వెళ్ళొద్దండి. దయచేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఎన్డీఏ ఏదైతే ఉందో, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది తెలుగుదేశం పార్టీ ముసుగులో, జనసేన ముసుగులో కొంతమంది విధ్వంసకారులు, రాష్ట్ర ద్రోహులు కులాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని, ప్రాంతాన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నేను ఇప్పుడే ఒక షాకింగ్ వీడియో చూశాను. నేను ఆయన పేరు చెప్తే మళ్ళీ మీరు సెర్చ్లోకి వెళ్ళిపోయి ఆడేం మాట్లాడుతున్నాడు, ఈడేం మాట్లాడతాడని చూస్తారు. అందుకని నేను చెప్పదలుచుకోలేదు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటటువంటి ఎదవన్నర ఎదవలు వీళ్ళంతా అరెస్ట్ అయినప్పుడు, కేసులు పెట్టించుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనీసం నిద్ర కూడా పోలేదు. ఆయన ఏ విధంగా కష్టపడ్డాడో, ఏ విధంగా వాళ్ళని కొట్టనివ్వకుండా పోలీసులు బెయిల్ కోసం రిమాండ్కి వెళ్తే ఏ విధంగా బెయిల్ అప్లై చేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చి ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ వాళ్ళ కుటుంబాలని అనుక్షణం కాపాడితే ఈరోజు ఆ విశ్వాసం కూడా లేకుండా జనసేన మీద, తెలుగుదేశం పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఈరోజు. దయచేసి రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఒక్కసారి మానవత్వంతో ఒక్కసారి ఆలోచించండి. ఈ పొత్తు అవసరము. ఈ పొత్తు విచ్ఛిన్నం అయితే ఇక్కడ ఉండేటటువంటి అరాచక శక్తులకి బలం చేకూరుతుంది, రాష్ట్రాన్ని విధ్వంసం చేసేటటువంటి ప్రమాదం ఉంది. ఆల్మోస్ట్ ఆల్ చివరికల్లా వెళ్ళిపోయాం. ఇది మనకు వచ్చినటువంటి మహత్తరమైనటువంటి అవకాశం. ఎప్పుడైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వైఎస్ఆర్సీపీకి, అధికార పార్టీకి ఎప్పుడైతే వ్యతిరేకంగా మాట్లాడాడో ఆ రోజు నుంచి అధికార వైఎస్ఆర్సీపీ కుట్రలు పన్ని కొంతమంది తెలుగుదేశం పార్టీ ముసుగులో ఉండేటటువంటి తప్పుడు ఎదవల్ని, జనసేన ముసుగులో ఉండేటటువంటి కొంతమంది ఎదవన్నర ఎదవల్ని వెయ్యికి రెండు వేలకి, అంటే వాళ్ళ బతుకులు అంతే, వెయ్యి రెండు వేలకే లొంగిపోతారు వాళ్ళు. ఆ వెయ్యికి రెండు వేలకి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర, జనసేన పార్టీ కార్యకర్తల దగ్గర అడుక్కు తిని బతికిన బతుకులు ఇదంతా కూడా. మాకు స్టూడియోకు డబ్బులు లేవు, మా ఇంటి మీద పోలీసులు వచ్చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, రాత్రికి ఎత్తిపోతున్నారు అని చెప్పి తప్పుడు సమాచారాలు ఇచ్చి వాస్తవంగా ఏం జరగలేదు. ఒకటి రెండు వాళ్ళ వ్యక్తిగత కేసులుంటే అవి పార్టీయే అన్ని రకాలుగా అండదండగా నిలబడింది. కానీ అలా చెయ్యమని ఏ పార్టీ కూడా చెప్పదు. కానీ వాళ్ళు చేసేసారు తొందరపడి. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు గొప్పగా క్రియేట్ చేసుకోవడం కోసం వాళ్ళే కేసులు పెట్టించుకున్నారు. ఆ దానికి కూడా పార్టీలు అది తెలుసు కూడా, ఇది నాటకం అని తెలుసు కూడా, సరే అమాయకులు ఏదో చేశారని చెప్పి నమ్మి వాళ్ళ అండదండగా నిలబడ్డారు. అదేవిధంగా ఆర్థిక సహాయం కూడా చేశారు జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా. మేము స్టూడియోలు కట్టుకోవాలా, మాకు డబ్బులు లేవు, తిండికి డబ్బులు లేవు, కెమెరాలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు, కనీసం బైక్లో పెట్రోల్ కూడా డబ్బులు లేవంటే తోచిన వరకు సహాయం చేశారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యికి రెండు వేలకి అమ్ముడు పోయి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు ఏదైతే మీరు అవకాశం ఇచ్చి, మీరు సబ్స్క్రైబ్ చేసి, మీరు వ్యూవర్షిప్ పెంచి మీ భుజాల మీద ఆ ఛానల్ని మీరు మోస్తే ఈరోజు వాళ్ళు పావయి మిమ్మల్ని కాటేయడానికి ప్రయత్నిస్తున్నారు. వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం ఏ తప్పుడు ఎదవ మాట్లాడినా కానీ మీరు ఎటువంటి పరిస్థితిలో వాళ్ళ ట్రాప్లో పడొద్దండి. ఇక్కడ వ్యక్తిగత ప్రయోజనాలు ముఖ్యం కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. మరీ మరీ చెప్తున్నాను, ఈ ఎన్నిక అనేది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది. దయచేసి ఎటువంటి పరిస్థితిలో, నేను కూడా చాలా చెప్పాను బీజేపీ విషయంలో, కానీ ఈరోజు బీజేపీ నాయకత్వానికి కూడా బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను నేను. ఎందుకనంటే అవసరమైనప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఎవడైతే చేయిస్తాడో వాడే నిజమైన దేవుడు. ఈరోజు మనకు అర్థమవుతుంది ఏంటంటే బీజేపీ అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలని కాపాడడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అంది వచ్చిన అవకాశాన్ని ఎడంకాలతో తన్నుకోవద్దండి. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా మనస్పర్ధలకు వెళ్ళొద్దు. ఇదంతా ఒక డ్రామా ఆర్టిస్టులు చేసేటటువంటి వికృత చేష్టలు. వీళ్ళ మాయలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పడొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.